మా డాడీ ఫేమస్ అని ఇట్లా చేస్తుండు.
నాకు మీటింగ్ ఉన్నది గైస్,
మీటింగ్ అంటుండు, డేటింగ్ అంటుండు, ఏడికి పోతున్నా అర్థమవుతలేదు.
ఒక ప్రాంక్ చేసాం ఎవరి మీద?
ఎవరి మీద?
అసలు నీ మీదే అనుకున్నాం.
చంపేర్రా.
అలా వద్దని చెప్పినా.
అరే
కల్లాసే కల్లాసే మామ నా బతుకే.
ఏం లేదు guys, మా డాడీ ఏడికి పోకుండా మా డాడీ మీద వాటర్ ప్రాంక్ చేస్తున్నాం మనం. మా డాడీని తడిపేద్దాం ఫస్ట్. ఆగు, ఏడికి పోతున్నాం? మా డాడీ పోతే ఇవన్నీ
నాకేం తెలుసు అన్నీ.
అసలు జిగురుని బండి మీద ఎట్లా వేసిపోయినావు నువ్వు?
ఎవరు తీసుకో తీసుకో. అరే మనం అందం చేస్తుంది. మారు మారు ఏక్ దో తీన్ మార్.
బోనాల పండుగ జోరుదార్ దుగ్గిలే.
రెండు కమాన్ బోలో. అంజయ్
అంజీ.
Welcome back to new video guys. Video వచ్చేసి ఏంటంటే వాళ్ళు ప్రాంక్ చేద్దాం సాయి. చాలా రోజులు ప్రాంక్ చేయక.
ఎవరి మీద చేస్తావు?
ఎవరి మీద చేద్దాం అంటే ఉన్నాడు కదా బెనర్ మీద చేయాలి ప్రాంక్. మనం గాయస్ బెన్ని మీద ప్రాంక్ చేయబోతున్నా ఇప్పుడు పెద్ద ప్రాంక్.
అన్న సీరియస్ అయిపోతాడు. ఒక ఐడియా వచ్చింది, రాకుండా చేద్దాం.
ఏడా రాకు రాక రాలే కదా ఇంకా.
ఫోన్ చేద్దాం వస్తాడే.
ఇప్పుడు ఏడికోసాడు సాయి, ఆడు పండుకున్నట్టున్నాడు. ఇంకా లెవెల్ లెవెల్ ఆగో గమనం వైపు అని మీద చేద్దాం.
జల్దిరా.
ఒక పని చేద్దాం ఇప్పుడు, నువ్వు పక్క అని మీద చేద్దాం ప్రాంక్. ఎవరి మీద?
రాకన్నా
ఏ బెనర్ మీద చేస్తే మస్తు రియాక్షన్ ఉంటది కదా.
మళ్ళీ తిడతానా ముందే.
గాయస్ గో రాకీ కాల్ చేసి పిలుద్దాం. ఇక్కడ పిలుద్దాం అన్న ఇప్పుడు.
ఇప్పుడు మనకు ఎవరన్నా కొంచెం హెల్ప్ కావాలి. ఇప్పుడు ఎట్లా కనిపించడం ఎట్లా చేస్తాం?
ఇక ఒక పని చేద్దాం, సీదా బెనర్ దగ్గరికి పోదాం. బెనర్ తో కాల్ చేసి రమ్మని వస్తాడు.
బెనరానా దగ్గర పోదాం, బెనరానాతో
బెనర్ నాడు వీడియో పెట్టుకునే పోదాం నాడు.
పోదాం రా.
బెనర్ బాయ్,
బెనర్ బాయ్ ఇంటికి వచ్చేసినాం. అవో అన్న ఏమో వీడియో తీసుకుంటూ వస్తాం.
ఏమైందిరా నీకేమైందిరా?
మనం అయితే మన ప్రియాంక దగ్గర ముందుగా ప్రాంక్ చేపిస్తాం.
ఎప్పుడు ఏదో ఒకటి చెప్పిస్తూనే ఉంటావా బండికి?
మీకు వస్తారు వీడియో పట్టుకొని వచ్చేదిరా మీరు.
మేము ఒక ప్లాన్ తో వచ్చినాం.
మేము ఒక ప్లాన్ చేద్దామని వచ్చినాం.
నువ్వు ఒక ప్లాన్ మీద ఉన్నావు.
డైలీ బ్లాగ్స్ అంటారు, అందుకే డైలీ బ్లాగ్స్ చేస్తున్నాయి వీళ్ళ గురించి. సో గైస్ డైలీ బ్లాగ్ అయితే మనది
రేపటికి రెడీ ఉంటది.
2 o'clock everyday 2 o'clock వచ్చేసాం. 2కి వెళ్దామా 3కి వెళ్దాం?
ఫస్ట్ మేము చెప్పేది తినరా బై, తర్వాత నేను తర్వాత నువ్వు ఆట వాడు.
వీళ్ళు ఏదో ఒకటి ప్లాన్ చేసుకుని వస్తారు. ఇప్పుడు అది చేద్దాం మనం. చెప్పండి.
ఇప్పుడు ఏం తెలుసా, ఒక ప్రాంక్ చేసాం. ఎవరి మీద?
ఎవరి మీద?
నీ మీద.
అసలు నీ మీదే అనుకున్నాం.
చంపేర్రా.
అలా వద్దని చెప్పినా.
రాకన మీద చేసామని చెప్పిన.
చంపేసారు గిప్పేసారు అంటుండే, అది రాక్ మీద చేద్దాం అంటుండు సాయి.
రాగానే చేద్దామంటే ఓకే డన్. రాగాడు కొత్త వచ్చిన దానికి మనం చూపిద్దాం మనం ఏందో. చెప్పండి సార్ ఏం చేద్దాం?
ఏం చేద్దాం చెప్పు నువ్వు.
ఏమోరా బై, ఈ ప్లాన్లన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
అన్ని దీని ప్లాన్లన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఆడు వచ్చిందనుకో కథమే చెప్తున్నా కదా, అండ్ ఏదో ఒకటి చేసాం రా బై,
ఎందుకు ఏం చేస్తావు? ఏదో ఒకటి అంటే ఏం చేస్తారు? ఆడే మన వస్తారా ఏదో ఒకటి చేయనీకి?
మొత్తం బట్టలు మొత్తం చింపేసాం అది.
రే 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 చాలా పాపం రా.
ఏ బట్టలు చింపడు వద్దు, వాటర్ ప్లాన్ చేద్దాం కావాలంటే.
వాటర్ ప్రాంక్ కావాలంటే అది తడవాలంటే ఎంత నీళ్ళు కావాలి తెలుసా?
ఒక ట్యాంకర్ కావాలా?
వాడు ఎట్లున్నాడు ముందే లేకపోతే ట్యాంక్ తీసుకుని ఒక బకెట్ నీళ్ళు సరిపో స్నానం చేసిన ఆడున్నాడు ఇట్లా స్నానం చేయాలి.
ఇజ్జత్ దేశంలో ఫస్ట్ ఉంటాడు సన్మాన.
అరే ఇజ్జత్ ఎందుకు తీస్తున్నారు చెప్తున్నా దాని గురించి. ఇట్లా కొడితే మీదికి పోతుందా?
వెళ్ళే కిందికి పోతుంది.
ఇట్లా ఇట్లా మడత పెట్టి కొట్టినా నీళ్ళు వస్తాడో పైప్తో పాటు నేనే కొడతాను.
నేను ఏం చెప్తున్నా తెలుసా, పైనకి వెళ్ళి బకెట్ నీళ్ళు పోసింది పోసినాం అనుకో, వాడు మళ్ళీ ఫీల్ అవుతాడు, మా డాడీ పోసిన కదా అంకుల్ మీద చేద్దాం వెళ్ళాలి వచ్చి.
ఆ అంకుల్ దాన్ని ఒప్పేసాం. ఎందుకు వస్తుంది మీ ఇంట్లో?
నీళ్ళు రావు మా ఇంట్లో, వారానికి ఒకసారి వస్తాయి. అవునా? బయటకు వెళ్ళి కొనుక్కొచ్చుకో మినరల్ వాటర్.
ఇది మినరల్ వాటర్ ఇప్పుడు ఇది
మళ్ళీ తాగి కూడా కావాలంటే నీకు అవే ఇస్తారా ఎప్పుడు ఇంటికి వచ్చినప్పుడు?
అన్నా
అబ్బాయి కదా ఇప్పుడు చూర చూర చేద్దాం. ఏ రోజు స్నానం చేయాలి నువ్వు అందరం బిల్డింగ్ పైన, నువ్వు నేను రా. ఏమైంది తెలుసా అప్ప, చిన్నప్పటికే డైలీ స్నానం చేస్తున్నాం కదా, కానీ ఇప్పుడు ఇంట్లో మైల పోతలేదు. అందరం పైన స్నానం చేద్దాం, ఒకరు ఇంకొకరు రుద్దాలి. మనమే
అప్పని చెడిపోయాను.
జరుగు పట్టుకో, అక్కడ పెట్టేసి కింద పట్టుకోరా.
ఏడ పట్టుకోవాలా? ఏం చొమ్మ అలా
ఎట్లా సాయి మళ్ళీ పట్టుకో సాయి.
ఉంటారు పాప.
అరే మీ డాడీ ముందు మన వెళ్ళిపోతుంది.
నేను పోతున్నా, నాకు పని ఉంది.
అంకుల్ ఉన్నాను.
ఇప్పుడు
అయ్యా
గాయస్ మా డాడీ ఫేమస్ అని ఇట్లా చేస్తుండు.
మీటింగ్ ఉంది, నాకు మీటింగ్ ఉన్నది గాయస్.
మీటింగ్ ఉందంటుండు, మీటింగ్ అంటుండు, డేటింగ్ అంటుండు, ఏడికి పోతున్నా అర్థమవుతలేదు.
అన్ని
ఏంది ఇప్పుడు నీ సబ్స్క్రైబర్స్ కంటే ఇంపార్టెంట్?
నీకు
వాళ్ళు నీ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు, నువ్వు వాళ్ళకి కనిపించవా?
నేను నా సబ్స్క్రైబర్స్కు మంచిగా తెలుసు అంకుల్
సబ్స్క్రైబర్స్ ఇగో మీరు అందరూ అంకుల్ రైడర్ వీడియోలు ఏమన్నందుకు అంకుల్ రైడర్ని పిలుస్తుంటే అంకుల్ రైడర్ రైడింగ్ లో బిజీ అయిపోయింది.
చేస్తా.
ఇప్పుడు హెల్మెట్ వేసుకొని రైడింగ్ పోతుంది.
అవును, రెడీ పోవద్దా?
మరి అసలు వీడియో అతను ఎప్పుడు ఇంటరాక్ట్ అవుతావు? నువ్వు హాయ్ చెప్తున్నావు, వాళ్ళని ఒక మంచి అని అంటలేవు, తిన్నానని అడుగుతలేవు.
హాయ్, అందరు బాగున్నారు. ఓ అందరు మంచిగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. అబ్బా ఎట్లున్నారు కదా సబ్స్క్రైబర్స్, మంచిగా తిన్నారు కదా, హాయిగా ఉన్నారు కదా, సో ఎంత స్మైలింగ్ ఉన్నారు.
సరే ఇప్పుడు ఎట్లా మళ్ళా?
ఏమో మా డాడీ ఇప్పుడు మాకు నీళ్ళు కావాలి ఇప్పుడు.
నీళ్ళు మీద ట్యాంక్
అందుకు ఇప్పుడు
అరే ఆడ మీద డబ్బాలు ఉన్నాయి చూడు. మీద డబ్బాలు ఉన్నాయి, మీద డబ్బాలు గిబ్బాలు ఉన్నాయి.
ఏమి ఏ డబ్బు చిన్న చిన్న డబ్బుల్ని గలీజ్ చేస్తాను.
ఆ డబ్బాలు దా మీదికి పోదాం దా.
హలో సన్నీ,
అందుకే మంచి నీళ్ళు కాదు, పాకూరు నీళ్ళు పోదా.
ఏ పాప నీళ్ళు పోయకుండా అది మళ్ళీ దురదలు వేస్తుంది.
మా డాడీ ఏమో చెప్తే నేను చెప్పండి చెప్పండి బాబు గారు.
అసలు
నాకు దురదలు ఇవ్వాలి అంకుల్. ఆ దుర్గా వేసే నువ్వు గొప్పని కదా ప్లేస్ లేదా.
చూస్తాను అంత చేశానంటే నేను నాది ఒక ప్లాన్ ఉన్నది, నేను చెప్తుండే స్నానాలు చేసేది ఉంటే మీ పాపలు అంతా తీసాలంటే
చెప్పు చెప్పండి చెప్పండి చెప్పండి. స్నానం చేసేది లేదు ఇప్పుడు.
మీకు కొన్ని ఏళ్ళ నుంచి
ఇప్పుడు గాయస్ ఏం లేదు గాయస్, మా డాడీ ఏడికి పోకుండా మా డాడీ మీద వాటర్ ప్లాన్ చేస్తున్నాం మనం. మా డాడీని తడిపేద్దాం ఫస్ట్.
అంత సీన్ లేదు.
ఆగు ఏడికి పోతున్నాం, మళ్ళీ ఆడిపోతే ఏడికి డాడీని ఇప్పుడు పోకుండా చేస్తాను చూడు. మీటింగ్ లేదు, వాళ్ళు తీసుకురా సాయి.
ఏ నాకు జిగురు వస్తాను, పోతున్నా.
గాయస్ చూసిరా చెప్పాలి నేను డేటింగ్ పోతుంది మా డాడీ, మీటింగ్ కాదు డేటింగ్ పోతుంది జిగురుతో.
ఏ లోపల పెట్టు.
సరే పప్పా ఇక రావప్ప మళ్ళా ఇట్లా చేసే గాయస్ చూడరు గాయస్, ఇలా తప్పు చేసి మా డాడీ. వీడు ఫస్ట్ రెడీ ఉంటాడు, వీడు ఇట్లాంటి పనులు చేస్తుంది. పప్పా నీళ్ళు రెడీ ఉన్నాయనుకో.
ఎట్లున్నది ఆ మైలానికి వచ్చేస్తే
అరే
కల్లాసే కల్లాసే మామ నా బతుకే కల్లాసే కల్లా.
లేరా ఇట్లా చేయాలని చెప్పి నీకు నేర్పిస్తున్నా. ఇట్లా ఏం చేయాలంటే ఇప్పుడు మనం రెడీగా ఇట్లా పట్టుకున్నాం అనుకో, రాగానే డౌట్ వస్తుంది.
సరే సరే
సో మనం ఏం చేయాలంటే అటు చూసుకుంటే ఇటు పోయాలని చెప్పి నేర్పిస్తాను. మీద వల్లే కదా.
అదే అదే చూపిస్తున్నా డబ్బా
లే ఇప్పుడు ఇయ్యాలి చొంబు నీకు. ఏ పల్లె గాయస్, ఇది వాటర్ ప్రూఫ్ టీ షర్ట్ అనమాట. మేము నీళ్ళు పోసినా కూడా ఏం కాదు, మీరు నీళ్ళు కావాలంటే ఒకసారి.
కావాలని చేస్తున్నావు.
సో ఇట్లా పోయాలా నీళ్ళు పోస్తే.
సరే నువ్వు కాల్ చేయాలి పోయి, నువ్వు ఆయన మీద చేయమని నా మీద చేస్తున్నావు.
అదే నేర్పిస్తున్నారు అవి.
ఎట్లా చేయాలంటే ఈప్లో తిరుగు, మైల తీస్తా.
ఆహా అయ్యి
ఈప్లో తిరుగు, ఇట్లా కొట్టుడు కొడితే ఈప్లో రెండు వాతలు పెడితే
జిగురుకిది పోయి అట్లా జిగురుకిది
అసలు జిగురుని బండి మీద ఎట్లా వేసిపోయినావు నువ్వు?
ఎవరు తీసుకో తీసుకో.
నువ్వు
అరే మళ్ళీ అంత అందం చేస్తుంది. నెంబర్ అడుగుతుంది ఇవాళ జిగురుకి, మళ్ళీ అడుగుతుంది నెంబర్ అంటే నువ్వు తీసుకోవాలి అంటే గాయస్ మా డాడీ తీసుకొని తిరగాల జిగురు.
ఎందుకు ఇస్తావు? నువ్వు ఎట్లా తీసుకోవతావు బండి మీద? అంటే
నేను అట్లాంటి నేను తిరుగుతాను కోపం అవుతుంది మా డాడీ.
రెండు చేతులు ఇస్తావు, రెండు చేతులు ఇస్తావు.
షాపింగ్ ఇది కూడా కొట్టినా అది పెట్టలే, ఎందుకంటే ఎల్లో డాలర్ పడుతుంది.
ఏం స్టాప్ పెట్టినా
అర్థమైంది నాకు షాపింగ్ వెళ్ళి కొట్టినట్టు, అందుకే పైన పడ్డా.
విగ్గు ఊసిపోయింది మధ్యలో పాపం, అది కూడా కట్ చేసినాం. జిగురుని విగ్గు లేకుండా చూసినాం అనుకో పాప, 2 రోజులు నిద్రపోము, 2 రోజులు నిద్రపోవు జిగురుని విగ్గు లేకుండా చూసినాను.
అరే ఫస్ట్ కాల్ చేయరా భయ్ ఎందుకు అంతగానే చెప్తావా?
లేదు లేదు చూస్తాను.
ఎట్లుంటుంది?
అర్థమవుతుంది. ఏడ పోతున్నావు అప్ప?
మీటింగ్స్, కమిటీ మీటింగ్ చేస్తా, కమిటీ మీటింగ్.
ఏ మీటింగ్? ఎవరితోని? చర్చ్లో కమిటీ మీటింగ్. ఏం మాట్లాడతారు ఇప్పుడు మీటింగ్లో? మాకు కొంచెం చెప్పు ఒకసారి.
ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, Christmas
అవును,
ఎప్పుడెప్పుడు వస్తుంది? ఇప్పుడు ఏడుస్తున్నావు?
celebrations, Christmas celebrations, new year సెలబ్రేషన్కి ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకో, 2 months plan.
ఇక్కడ చూసుకుంటే మనం ముంగడైతే బకెట్ ఉంది, ఆ బకెట్ లో వాటర్ ఉంది, మన చేతిలో జగ్గు ఉంది అనమాట. సో ఇప్పుడు దీంతో మనం ఏం చేయబోతున్నాం అంటే ఇలా నీళ్ళు తీసి అలా కొట్టబోతున్నాం. ఎవరికి రాగానికి ఫోన్ చేయాలి. అరే నేను చెయ్యరా బాయ్, మళ్ళీ నేను చేసిన అంటాడు ప్రాంక్. ఇప్పుడు నువ్వు వాటర్ చేసినావు అనుకో, నేను చెప్పేస్తాను నేను ప్రాంక్ చేస్తున్నాను.
అరే
ఇప్పుడు నీ ఇష్టం. మళ్ళీ నా మీద ఒక్క చుక్కన పడ్డదనుకో, ఒక్క చుక్కన పడ్డదనుకో ఇప్పుడు నా మీద రాగాని చెప్తా ప్రాంక్ చేస్తున్నా నీ మీద రాకు అని చెప్పి, ఇష్టం మళ్ళీ.
నీ మీద ఎందుకు పోస్తారా భయ్?
హలో, అరే ఏంద్రా బాయ్ నాకు అర్థం కాదు, నిన్న కాక మొన్న వచ్చినావు నువ్వు, అన్న నీకు సర్ప్రైజ్ ఇస్తా అంటూ నాకు ఇయ్యాలి ఇప్పుడు వరకు. ఏమోరా బాయ్ బాగుంది మీది. సారే దునియా ఏక్ తరఫ్ సాలే బానా ఏక్ తరఫ్ అంటారు కానీ అన్నదమ్ములు ఏక్ తరఫ్ అయిపోయారు నన్ను ఒక్కని దూరం చేసి.
అరే నువ్వు ఇవన్నీ
సరే జల్దీ రారా భయ్, చీకటి అవుతుంది మళ్ళా. ఇక్కడ మా ఇంటికాడికి రా, మంచిగా ఉంది రా. ఇట్లనే మీరు మీరు ఇచ్చుకోరు సర్ప్రైజ్ నాకు ఇయ్యకర్రి. అరే ట్రాలీలో తెచ్చిర్రా నైనా, ఇంకా సర్ప్రైజ్. ఈ ట్రాలీలో ఎందుకు తెప్పించినావు రా భయ్? సరే జల్దీ రా ఇంటికాడికి రా, ట్రాలీ వెయిట్ చేస్తుంది ఇంటి ముంగట, ట్రాఫిక్ జామ్ అవుతుంది, జల్దీ రా. దా వీడు ఖాళీ కాదు, వీడు మొత్తం వీడు భద్రకాళి అవుతాడు.
ఖాళీ
సాయి పోస్తాడు రా భయ్, లేదు నువ్వు పోయి. లేదా ఇగో
దా మీ దగ్గర ఒకటి ఉంది, అది పోసాం.
లే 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 సాయి నువ్వు పోయి, సాయి నువ్వు పోయి, నువ్వు పోయి నా మాట నువ్వు పోయి.
అది కాదు, మీద ఒక నీళ్ళు నా నీళ్ళు పోసాం, ఈ నీళ్ళు వద్దా అని.
అన్న పురుగులు గిరుగులు మనకు ఆగలా, మళ్ళా పురుగులకి ఏమైనా అయిందనుకో అన్నీ పడి.
అరే ఆడ పెద్ద పురుగు, ఆడ పురుగు, ఆయన పురుగు కలిసిన పురుగు చచ్చిపోతుందిరా.
అదే చెప్తున్నా, పురుగులకి నాకు ఆగలా అన్ని.
అట్లా అంటే ఆడ నీళ్ళు మంచి నీళ్ళు రాదు, స్టోరేజ్ వాటర్ మంచిది తెలుసా ఇప్పుడు.
ఎంత ఏదో ఒకటి చెప్పి కన్విన్స్ చేస్తాడు.
వీళ్ళు చూడు ఎంత ఖర్చు ఉంది చూడు. ఇగో
కచ్చరా కాదు, ఈ నీళ్ళు చూడు, ఇగో ఈ నీళ్ళు పోయి ఆడ పైన ఈ నీళ్ళు బెనర్ మీద సరే, ఏది బెన్నర్ పైన పోయి రాకాన్ని సర్ప్రైజ్ చేయాలా.
రెండు సేమ్ ఉన్నాయి ఆడ, ఇంకేముంటాయి?
ఇంకో ఈ బట్ట ఎన్ని రోజులకి ఉందో ఇక్కడ, ఇదే కంటి కాని కళ్ళకి కడుతుంది.
దుమ్ము దుమ్ముందనా?
ఏముంది ఆడే పెద్ద దుమ్ము, మసి బట్ట, ఇదే మసి బట్ట కట్టిస్తుంది వాళ్ళ కళ్ళకి.
సో గాయ్స్ ఇప్పుడు రాకర్ రాగానే నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ అనుకోరా మీద.
అరే నేను నిలబడిపోయిరా,
కరెక్ట్ నీ కలగడ లేడిపోయానా? ఆడ ఆడ ఆడ
నువ్వు జర్ర ఇటు ఉండు, ఇటు ఉండు, ఆ ముగ్గు పైన నువ్వు నిలబడు, లేకపోతే నీ మీద నిలబడతా.
నా మీద పడ్డదనుకో,
అరే బై ఛాన్స్ పడితే ఏం చేస్తాం మనం? ఆ నీళ్ళే
బై ఛాన్స్ లా పడ్డదనుకో, బై ఛాన్స్ లా నీ మీద కూడా పడతాయి అట్లనే. ఏ ముగ్గు పైన చుక్కైనా పడాలా.
ఆనాడే నిలబడిపోయి.
సో గైస్ రాక్ అయితే వస్తుంది అనమాట. రాక్ రాగానే రాక్ గాని మొత్తం షాక్ చేసేద్దాం మనం. వెళ్ళి అటు దాసుకోర్రా బై. Welcome welcome.
Laddu Babu, Laddu Babu.
King అయితే వచ్చిందనమాట, కానీ బొంగు కాకపోతే చాలు మనకి.
కాలి ఎట్లుంటుంది? అరే ట్రాలీ ఏదన్నా
వాళ్ళు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది రా, కార్లో వచ్చినాయి అడ్డము, కార్లో వచ్చినాయి అని చెప్పి అటు గలీలో ఆపిరు.
ఏది మళ్ళీ ఖాళీ కనిపిస్తుంది.
మీ కళ్ళ గంటలు కట్టమన్నారు, అప్పుడే వచ్చాను.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
సో గాయస్ రాక్ గానికి టీంలోకి వచ్చింది కదా, సో రాక్ గానికి సర్ప్రైజ్ ప్లాన్ చేసిన అనమాట సన్న.
సర్ప్రైజ్ అన్న బాధపడుతుంది, నాకే సర్ప్రైజ్ వస్తుంది.
ఓ నేను ఎప్పటికెళ్ళి ఉన్నా నాకు ఇయ్యలే, వీడు ఇప్పుడు ఎప్పుడు వీడియోలా కంటే చిన్నప్పటికెళ్ళి ఉన్నాను.
అలిగావా? బొంగుమూతి పెట్టావా?
అలిగారా చెప్పు చిలక ఇక్కడ రారా కళ్ళ కడతా.
కళ్ళగడి కొట్టరుగా
అయ్యో సర్ప్రైజ్ నీకు తెలుసా, కళ్ళ కట్టి కొట్టరు కదా
కాదు. ఇదేంది గ్యాస్ మీదకి బట్ట తీసినట్టుంది ఇది.
అరే ఏమైంది? రైటా?
రైట్ రైటా?
అరే అటు కాదురా, ఇట్రా. ఇవన్నీ
నాకేం తెలుసు అన్నీ.
ఇప్పుడు నువ్వు ఒక పాట పాడతావు, నువ్వు డాన్స్ ఆడాలా? రైటా? ఏం పాట పాడాలా?
ఇప్పుడు డాన్స్ ఎందుకు?
రాను రాను అంటుంది చిన్నదో చిన్నదో.
రానంటూనే చిన్నదో చిన్నదో.
లిరిక్కి ఇది ఏమంటారు, స్టెప్పులు చెప్పమన్నా, డాన్స్ ఆడమన్నా.
అచ్చా, సాంగ్ కావాలి మనకు.
అర్థమైందా? బోన బొనగా దోరుదా ముగ్గు లేపి మారు మారు ఏకు దో తీను మారు.
Are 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 బుణల పండుగ జోరుదార్ దుగ్గి లేపి మారు మారు ఏక్ దో.
కర్రా అన్న మీరు చేయి చేయి.
ఏడుంది సర్ప్రైజ్?
అరే ఆగ్రా వస్తుంది, ట్రాలీ సౌండ్ వస్తుంది ఇప్పుడు చూడు సర్ప్రైజ్.
అదే గడికి ఆగ్రా ఢిల్లీ అంటాడు మా అన్న.
ఈడు ఇట్లనే మజాక్ ఆడినాక ఆగ్రా ఆగ్రా అని ఏదో ఒకటి తీసుకుని ఆగ్రాలో వదిలేస్తా గైస్, గుర్తుపెట్టుకోరు ఇది మాత్రం పక్క. గైస్ ఇప్పుడు ఏంటంటే రాక్ గానికి నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే, నాకు చిన్నప్పటికే నేను అంటే స్టార్టింగ్కి వెళ్ళి నేను ఉన్నా, నాకు సర్ప్రైజ్ ఇవ్వాలా కానీ ఎప్పుడు ఇస్తారా అని వెయిట్ చేస్తున్నా, నాకు ఇవ్వకుండా రాక్ గానికి ఇస్తారు గైస్.
ట్రాలీ ఏది?
నేను వెరీ జెలస్ ఆఫ్ it.
ఈ నారా తిట్ట తగలెట్టాడా బ్రహ్మ.
నువ్వు చుకు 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 కాదు, ట్రాలీ ఏది?
వస్తుందిరా భయ్, నువ్వు అట్టి ఉన్నావు లేదా అటు చూస్తావు, ఆ కళ్ళు కనిపిస్తలేవా నీకు?
కళ్ళు కనిపిస్తలేవు, ట్రై చేస్తున్నా.
ఇప్పుడు నీకు ఏడ నిల్చురా, కిందికి మీదకి ఎందుకు నిల్చున్నావు పిచ్చోన్ లేక ఆ మెట్ల మధ్య ఆడ నిల్చో.
నాకు కనిపిస్తే బాగానే.
ఇప్పుడు నీకు సర్ప్రైజ్ కావాలా ఫాస్ట్గా అంటారు. అరే రారా భయ్ ఏమైంది? నువ్వు ఏం చేయాలి తెలుసా?
నా పర్ఫార్మెన్స్ గంటలో మీకు నచ్చినట్లయితే గైస్ thank you so much.
నువ్వు ఏం చేసి నేను పర్ఫార్మెన్స్ ఇప్పుడు చూస్తే రాక్ గానికి అయితే మనం మంచి సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసినాం.
అన్నకు తెలుసు కాబట్టి గిఫ్ట్ ఇస్తున్నాడు, నువ్వు చూస్తలేవు.
ఆ సర్ప్రైజ్ అయితే మీరు చూడాలనుకుంటే మరి కొంచెం సేపు వెయిట్ చేయండి, చిట్కాలు వచ్చేసి అంకుల్ పోతుంది గేట్ తెరుస్తుంది. తిరుగురా పోతారు ఏడా అది పోనీ అడ్డం తెలుసు మేము చేయడం. 1 10 లెక్క పెట్టు. 1 కమాన్ 3 అంజయ్
2 అంజి
సర్ప్రైజ్.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
బాత్రూమ్ కడిగిన నీళ్ళు వేసిరు గాయస్.
How is the surprise? నాకు ఇయ్యలేరా భయ్, నీకు ఇచ్చారు ఎంత అదృష్టం అంటే నేను ఏమన్నాడు?
అవాకైనా టైట్ వాడి
అన్నా తమ్ముల అనుబంధం.
సర్ప్రైజ్ ఓకేనా?
టైట్ కదా అవకైనా.
ఇంకా బకెట్లో నీళ్ళు పెడతాను. నా తమ్ముళ్ళు అన్నారు ఒకరి మీద ఒకరు నీళ్ళు ఒప్పిస్తే ఇప్పుడు చూడు. ఊరా రే రాబాయ్ సర్ప్రైజ్ అని చెప్పి ఒక గిఫ్ట్ ఇస్తా అనుకుంటే నీళ్ళు పోస్తావా ఇట్లా మా మీద?
నేను బ్రష్ తీసుకొని మొత్తం సరుపు సరుపు ఉన్నాను అడుగురా.
ఆడు సర్ప్రైజ్ ఇచ్చినామంటే ఖుషి అయిపోయాడు.
అరే బకెట్ మనది కాదు.
పోయిరా
నువ్వు పిలిచినావు కదా ఇంత నమ్మక ద్రోహం నువ్వు చేస్తావా?
అరే నేను
తమ్ముడు తమ్ముడు అని
అరే వాడు చెప్పిండు రా ప్రాంక్ అని. నా మీద నీళ్ళు పోసేంద్రా పోయి, కొత్త బట్టలు ఒక వాస్ మొత్తం పచ్చి అయిపోయింది కూడా నా మీద పోసేంద్రా పోయి.
ఏంటి ఏదెందుకు వచ్చి మన ఆయన పట్టుకున్నాను, ఆయన ఎందుకు పట్టుకున్నాం మనం?
నీకు అప్పుడే అయిపోయి నా మీద పోయకని చెప్పి
నేను మంచి బ్రష్ తెచ్చి దాని మీద మొత్తం బొరుకు బొరుకు.
అన్ని ఇట్లనే చేస్తా.
అరే బకెట్ మనకి కాదురా, అది మన బకెట్ కాదు, బకెట్ కూడా కొట్టును.
ఎందుకు పోస్తున్నారు నా మీద నీళ్ళు?
బకెట్ కొనుక్కరా.
కొనుకరా పో నువ్వు.
ఏమన్నా సర్ప్రైజ్ అని చెప్పి ఇట్లా చేస్తాను.
ఎవరు చేసిండ్రా భయ్య? ఆడు చెప్పిండు నీకు సర్ప్రైజ్ అని చెప్తే పిలిచిన నేను.
నీకు తెలియదు ఇదంతా ముచ్చట.
నాకు తెలియదు అంతా, నాకేం తెలుసు నా మీద పోస్తారని చెప్పి నాకు తెలియదు.
ఎందుకన్నా ఎంత అబద్ధాలు ఆడుతావు
సర్ప్రైజ్ నేను చెప్పి నాకు చేస్తావా?
నువ్వు? నమ్మక ద్రోహం చేసినావు, అందుకే నీ మీద పడ్డది.
ఎవర్రా మిమ్మల్ని నమ్ముకొని నేనున్నా చూడు, అందుకే నన్ను పచ్చి చేసిండు.
మిమ్మల్ని నమ్ముకొని నేను వచ్చిన గుడ్ ఆన్ చేసిరుగా.
వాడు చూడు ఏం తెలియదు, వాడు ఎట్లా తెలుసు సైలెంట్గా ఇద్దరు లొల్లి పెట్టి.
అమాయకుడు నోట్లో ఏలు పెడితే కొరకడు పాపం.
మీరు ఇద్దరు కలిసి నా మీద నీళ్ళు వచ్చేది అది బాగుంది. నిన్న నేను ఇద్దరు ప్లాన్ వేసుకొని మీద
నాకు చాలా మంచిగా అనిపించింది.
అరే నువ్వు ఏడ పచ్చి అయినారా?
ఇగో
ఏగో
మొత్తం పచ్చి అయిపోయింది నా బట్టలు.
అదే పచ్చిగా అయింది కదా, సాటిస్ఫై అయిపోయినా. కొత్త బకెట్ కొంటారా పో.
ఏడికెళ్ళి
రేపు పొద్దున నీళ్ళు నింపాలరా భయ్, బకెట్ ఏడో కొని పెట్టినట్ల మీరు ఆల్రెడీ నేను కొట్టేసింది ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ లేకో.
ఎవరేదో కొట్టిర్రా లే, ఆడేదో కొట్టిర్రు.
ఏడో హీరో కొట్టినా వచ్చి తప్పు అయిపోయింది చూడు.
ఆ చేతికి బకెట్ వచ్చేది అన్ని రీపోతే మంచాలే.
వీడియోలో ఉంటుంది, రీప్లే వేయడానికి కింద బకెట్
నేను బకెట్ ముట్టనే ముట్టలే.
వీడు ఏ కట్టుకునే రిగిపోతాను ఇంట్లో 3 నెలలకు 4 మంచాలు చేంజ్ చేస్తారంట.
ఎందుకు దుంకుతానే దాని మీద?
అవును అదే రాబోయ్.
పోనీ కానీ నీళ్ళు పోసిన పోసిన వాళ్ళు నిలువురా భయ్, ట్రాలీ అని ఎంతసేపు ఆపుతావు?
ఎవడు ట్రాలీ ఎవడు ఎక్కడ ట్రాలీ ఎవడు.
అరే మళ్ళా ఆడుతుర్రా నిజంగా ట్రాలీ ఉంది, మా ప్రామిస్ ఉందిరా భయ్.
డాన్స్ చేయించినావు, 1 2 3 అన్నావు, చేసిన.
ఇప్పుడు ఆటో వస్తాడికి
ఆ బకెట్ తోనే కొట్టు, రాకపోతే
ఆ బకెట్ వేసుకొని కొట్టుకో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అంత మంచి సర్ప్రైజ్ ఇచ్చినానికి పాకురు నీళ్ళతోని.
చీ వాసన కొడుతుంది.
చూడు మీద కూడా ఏముంది
ఇప్పుడు లేదా సర్ప్రైజ్?
ఇదే సర్ప్రైజ్ మళ్ళీ ఒకే సర్ప్రైజ్.
సర్ప్రైజ్ రా భయ్. అరే ఇది ఎక్కడ సర్ప్రైజ్ రా భయ్? ఈ సర్ప్రైజ్ అంట.
ఇదే సర్ప్రైజ్ దానికి ఇంకేం చేయాలా?
ఇంకో సన్నీ అన్న అనగానే గుడ్డోన్ లెక్క వచ్చినావు చూడు, నిజంగా గుడ్డోడు చేసి మంచిగా చూపించినావు సినిమా.
ఏం నమ్మకంతో
వద్దు, నువ్వు అదే
అరే వాడరా.
నేను పిలిచినా నిన్ను?
వద్దు
ఓడరా నీ విలువని చెప్పింది.
నేను పిలిచినా నాన్ని?
ఏ అన్నీ కాదురా భయ్, నా ఫోన్ ట్రాలీ అని పిలుచుకొస్తారా భయ్, నేనే ఆగు. ఆడు నువ్వు చెప్తేనే వస్తాడు రా భయ్, నువ్వు తెప్పించినా?
రారా భయ్.
అరే రారా భయ్, ఎంతసేపు వేడియాలా? అరే రారా భయ్, ఎంతసేపు వేడియాలా? అరే రారా నాయనా.
ఎవరున్నారన్నాడా?
ఏడరా?
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఏడికెళ్ళి వస్తుండ్రా ఆడు. అరే అరే ఏడికెళ్ళి వస్తాను
ఆడ చూడరా. ఆడ చూడరా, ఆగో వచ్చింది ఆంటీ.
ఆంటీ కాదు అంకుల్, అలా సర్ప్రైజ్.
గాయ్స్
భరతనాట్యం ఆడుతాడు.
రాగానే సర్ప్రైజ్ ఉందని చెప్పి సర్ప్రైజ్ చేసినాం అనమాట. నీళ్ళు పోసి బట్టలు చింపలే,
బట్టలు చింపుతారు. బట్టలు చింపారు.
రాక్ గాని మీద నెక్స్ట్ నేను ఒక ప్రాంక్ చేస్తా. రాక్ గాని ఒక పెద్ద కడాయిలో కూర్చోబెడతా, కూరగాయలు గిరగాయలు ఇంకి బటర్ అద్దు కోసం రాక్ గాని వండుదాం మనం.
బటర్ అద్దుకొని కూర్చుంటా.
రాక్ గాని కడాయిలో వేసి వండితే
లెగ్ పీస్ కావాలా, చెస్ట్ పీస్ కావాలా?
ఏ పీస్ వద్దు, ఏ పెద్ద పీస్ లేకుండా ఏ పీస్ అయినా అదే పీస్ అవుతున్నారు.
ఓన్లీ పీస్ లొల్లి లొల్లి. నాకు ఇవాళ బ్లాక్ చేస్తాము.
బకెట్ ఎట్లా రా భయ్?
కొనుక్కోరా రా భయ్, లొల్లి అవుతుంది లేకపోతే ఎప్పుడే చేస్తున్నాను.
అవును, నేను అంకుల్ ఫోన్ చేస్తాను.
మళ్ళీ ఎడికెళ్ళి కొనుక్కరాలి నేను.
ఏడ దొరుకుతా ఇక్కడ కొనుక్కోరా.
అంకుల్ బండి ఇరవై ఇప్పుడు మళ్ళీ బకెట్ ఇరవై.
కొడుతుండు.
అరే వెళ్ళిపోరా భయ్.
జరసేపు ఏడిపించి చేద్దాం అనుకున్నాం మేము, వీడు మస్తు స్టోరీ చేస్తాడు. వీడు నన్ను బ్లాక్ చేస్తాడు అంట, నన్ను బ్లాక్ చేస్తా చేసుకో. నేనే చెప్పొస్తాను, వెళ్ళిపోమని చెప్పి. అరే పంపిరావే అని పంపి, సర్ప్రైజ్ లేదు ఏం లేదు.
ఆ ట్రాలీ గాయస్, మళ్ళీ ఆ ట్రాలీ వాడు వస్తాడు ఇప్పుడు చూడు.
అరే సర్ప్రైజ్ ఆడికెళ్ళి తెప్పిస్తాం, ఢిల్లీకి వెళ్ళి దానికి బుకింగ్ వేస్ట్, ఆడికి వెళ్ళి ట్రాలీ ఖర్చా వేస్ట్.
లే, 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 లే.
వద్దురా బే, అవసరం లేదు. నన్ను బ్లాక్ చేస్తావు ఆరా నువ్వు? ఎట్లా బ్లాక్ చేస్తారా నన్ను?